తపాస్పల్లి, లద్నూర్ రిజర్వాయర్లకు ప్రభుత్వం వెంటనే గోదావరి జలాలు పంపింగ్ చేసి చేర్యాల, కొమరవెల్లి, మద్దూరు, దూల్మిట్ట మండలంలోని చెరువులు, కుంటలు నింపి రైతుల పంటలు కాపాడాలని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్‌రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన రైతులను ఆదుకునే మనస్సు కాంగ్రెస్ సర్కారుకు లేదన్నారు. గోదావరి జలాలు అందుబాటులో ఉన్నప్పటికీ ఎందుకు తపాస్పల్లి, లద్నూర్ రిజర్వాయర్ను నింపడం లేదని ప్రశ్నించారు. సంబంధిత అధికారులు వెంటనే రిజర్వాయర్లు నింపి చెరువులు, కుంటలకు నీళ్లు విడుదల చేయాలన్నారు.
అంటే 10 ఏళ్లలో మేము ఉన్నది ఆనాడు టీఆర్ఎస్ కానీ ఆ తర్వాత బీఆర్ఎస్గా మార్చబడిన ప్రభుత్వాన్ని మంచిగా నీళ్లు ఇచ్చినాం, మంచిగా కరెంట్ ఇచ్చినాం, మంచిగా సాగునీళ్ళు ఇచ్చినాం. మరి ఈ మూడిట్లలో ఎందుకు ఈనాటి ప్రభుత్వం ఫెయిల్ అయింది? ఎందుకు ఇచ్చిన సాగునీళ్ళని ఇవాళ ఇవ్వలేకపోతున్నారు? తపాస్పల్లి ఎందుకు నింపట్లేదు? లద్నూరు ఎందుకు నింపట్లేదు? వాళ్ళకి ఇలా కాలువల్లో నీళ్ళు ఎందుకు వారట్లేదు? చెరువులు ఎందుకు నిండట్లేదు? ఇలా అనేక ప్రాంతాల్లో ఆ నీళ్లు రాక పంటలు ఎండిపోయి ఇలా మేకలు మేస్తున్నాయి, గొడ్లు మేస్తూ ఉన్నాయి, చివరికి పంటకు నిప్పు పెట్టుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అధికారులకు ఎస్సీ కానీ ఈ కానీ వాళ్ళందరికీ కూడా నిత్యం మా యొక్క నాయకులు కార్యకర్తలు ఇవాళ దేవాదుల నుంచి నీళ్లు నింపే అవకాశం ఉన్నది. దేవాదులో నింపి ధర్మసాగర్లో నీళ్లు పోయాలి. ధర్మసాగర్ నుంచి గండిరామారం ద్వారా మా లద్నూరు కానీ, మా కనుబోయినగూడెం కానీ, మా చీటకోడూరు కానీ, బచ్చన్నపేట చెరువులు కానీ, లేక తపాస్పల్లి కానీ ఖచ్చితంగా వెంటనే లెవెల్స్ మెయింటైన్ చేయాలి. పంటలకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా ఇలా ప్రభుత్వాన్ని కోరుతున్నా, అధికారులను కోరుతున్నా.